తమ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ ప్రాణాలకు ముప్పు ఉందని కాంగ్రెస్ పార్టీ గురువారం నాడు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్కు లేఖ రాసింది. అయితే దీనిని కేంద్ర ప్రభుత్వం తిప్పికొట్టింది. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ నేతలు జైరాం రమేష్, అహ్మద్ పటేల్, రణదీప్ సుర్జేవాలాలు ఈ లేఖ రాశారు. దీనిపై వారి సంతకాలున్నాయి. అమేథీ నుంచి పోటీ చేస్తున్న రాహుల్ గాంధీ nomination దాఖలు చేశారు. ఈ సందర్భంగా భద్రతా లోపాలు కనిపించాయన్నారు. రాహుల్ గాంధీ అమేథీకి వచ్చి nomination దాఖలు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడిన సమయంలో 7 సార్లు ఆయన తలపై గ్రీన్ లేజర్ పాయింట్ చేసినట్లు కాంగ్రెస్ నేతలు తమ లేఖలో పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతున్న క్లిప్ను చూసినప్పుడు కనీసం 7 సార్లు ఆయన తలపై లేజర్ పాయింట్ కనిపించిందన్నారు. ఆ లేజర్ కాంతి ఒక స్నైపర్ తుపాకీది కావచ్చని పేర్కొన్నారు. ఆ వీడియోను చూసిన మాజీ భద్రతా సిబ్బంది సహా వివిధ వ్యక్తులు అలాంటి లేజర్ ఏదైనా ఆయుధం నుంచి వెలువడి ఉండవచ్చునని, అది స్నైపర్ గంది కావచ్చునని చెప్పారని కాంగ్రెస్ పార్టీ పేర్కొంది. రాహుల్ గాంధీ nomination వేసిన అనంతరం ఆ లేజర్ కాంతి ఆయనకు గురిపెట్టినట్టు ఆ లేఖలో పేర్కొన్నారు. రాహుల్ మీడియాతో మాట్లాడుతున్న వీడియో ఉన్న ఓ పెన్ డ్రైవ్ను కూడా ఆ లేఖలో జతపరిచింది. లేజర్ కాంతి రాహుల్ గాంధీ నుదిటిపై గురిపెట్టి ఉందని పేర్కొన్నారు. ఇప్పటికే మాజీ ప్రధానులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీలు తీవ్రవాద హత్యకు గురయ్యారని, ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రాణాలకు ముప్పు ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. రాజకీయ విభేదాలు పక్కన పెట్టి రాహుల్ భద్రతపై చర్యలు తీసుకోవాలన్నారు. ఎన్నికల ప్రచారంలో ఉన్న రాహుల్ గాంధీ ప్రాణాలకు ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై సదరు మంత్రిత్వ శాఖ స్పందించింది. రాహుల్ గాంధీ సెక్యూరిటీ అంశంపై తమకు ఎలాంటి లేఖ అందలేదని పేర్కొంది. అదే సమయంలో గ్రీన్ లేజర్ లైట్ అంశంపై ఏం జరిగిందో తెలుసుకోవాలని SPG డైరెక్టర్ని ఆదేశించింది. దీనిపై SPG director కూడా వివరణ ఇచ్చారు. ఆ గ్రీన్ లైట్ ఓ AICC ఫోటోగ్రాఫర్కు చెందిన మొబైల్ ఫోన్ నుంచి వచ్చిన కాంతి అని పేర్కొన్నారు.